Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము నిర్గమకాండము 12వ అధ్యాయము ధ్యానిస్తూ వస్తున్నాము. నిన్నటి ఉదయకాలమందు పస్కా పండుగను చేయకపోతే వచ్చే నష్టం ఏమిటి అనే మాటలు ధ్యానించాం. ఈరోజు పస్కా పండుగను ఆచరిస్తే కలిగే లాభం ఏమిటి, ఆ రోజు ఏం జరిగింది? ఇది నిర్గమకాండం 12వ అధ్యాయము 34వ వచనం నుండి 42వ వచనం వరకు వ్రాయబడి ఉన్నది. 34వ వచనము నుండి 38వ వచనం వరకు అక్కడ బాగానే చూస్తే, పస్కా పండుగ అయిన తరువాత వాళ్ళు వస్తున్నారు, రావాల్సి ఉంది. పస్కా పండుగ చేసిన తర్వాత వీళ్ళందరూ కూడా బాగున్నారు. కానీ ఎప్పుడైతే ఆ రాత్రి వారి పెద్ద కుమారుడు చనిపోయాడో, ఏ ఇంటిలోనైతే పస్కా పండుగ జరగలేదో వారి పెద్ద కుమారుడు ఐగుప్తు దేశంలో చనిపోయాడు. వెంటనే ఐగుప్తీయులు వచ్చి ఇశ్రాయేలీల్ని వెళ్ళిపోమని చేతులు జోడించారు. ఏ రాజైతే ఇశ్రాయేలీలను వారి దేశానికి పంపించను అని శపథం చేశాడో, ఈరోజు అదే మనిషి అదే నోరు ఇశ్రాయేలీల్ని వెళ్ళిపోమని బ్రతిమలాడుతున్నాడు. దేవుడు ఎలా కార్యం చేయగలడో చూడండి. ఇది జరగదు అనుకున్నది జరిగేలాగా చేయగలిగిన దేవుడు. ఇది అసాధ్యము అని అనుకుంటాం కొన్ని విషయాలు. ఇది నా వల్ల ఎందుకు జరుగుద్దండి, ఇది మా వల్ల ఎందుకు జరుగుద్దండి, మేము ఏ పాటి వాళ్ళమండి, మేము పెద్దగా డబ్బున్నోళ్ళం కాదు కదా, మేము పెద్దగా చదువుకున్న వాళ్ళం కాదు కదా. కొన్ని కొన్ని విషయాలు, ఈ విషయాలు మనం మాట్లాడుతూ అనుకుంటాం. మరి ఆ మాటకొస్తే ఫరో అంతటి వాడే మాటిచ్చాడు, ఇస్రాయేలీలు మా దేశములో నుంచి కదలడానికి వీల్లేదు అని పేరున్న రాజు శపథం చేస్తే ఎంత టైము, ఒక 3-4 నెలలలో అదే నోరు అదే మనిషి దండం పెట్టేశాడు. ఇస్రాయేలీలారా మీ దేశానికి వెళ్ళిపోండి, ఇంకా మిమ్మల్ని నేను ఉండనీయదలుచుకోలేదు అన్నాడు. ఇంతవరకు తొందరపాటు పడిన ఇశ్రాయేలు వెళ్ళడానికి ఇప్పుడు మాత్రము ఆలస్యం చేస్తూ వచ్చారు. అయితే ఎప్పుడైతే ఆలస్యం చేశారో ఐగుప్తు దేశస్థులు లేదా ఫరో వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గరున్న వెండి కానీ బంగారం కానీ ధనాన్ని కానీ ఇశ్రాయేలీలకి ఇచ్చేశారట. అర్జెంటుగా మీరు మా దేశాన్ని వదిలి వెళ్ళిపోండి. కారణం, వాళ్ళ పెద్ద కుమారుడు ప్రతి ఇంటిలో కూడా చనిపోయాడు, మరలా చిన్న కుమారుడికి ఏమవుద్దో అని అనుకున్నారేమో. అయితే ఇస్రాయేలీలు వాళ్ళకి కలిగిన ఐగుప్తీలకు కలిగిన ఆస్తిని అంతటినీ కూడా దోచుకున్నారు. దోచుకోవటం అనేది తప్పు కదా. మరి దేవుని బిడలు ఎలా దోచుకున్నారు, ఎందుకు దోచుకున్నారు? ఒక విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇస్రాయేలీలు దేవుని ప్రజలు, 430 సంవత్సరాలు గొడ్డి చాకిరీ చేశారు ఐగుప్తీయులకి. మట్టే పిసికారా, మట్టే తొక్కారా, ఇటుకలే చేశారా, ఇటుకలే కాల్చారా, పట్టణాలే కట్టారా. ఆ రోజుల్లో ఐగుప్తు రాజు రూపాయి కూడా ఇవ్వలే వీళ్ళకి. తన దగ్గర వీళ్ళ కష్టాన్ని దాచుకున్నాడు. బైబిల్ సెలవిస్తుంది, కూలివాని యొక్క కష్టాన్ని దాచుకోవద్దని. ఒకవేళ అలాగును దాచుకున్నట్లయితే ఆ కూలివాడు దేవునికి మొరపెడతాడు, అది నీకు శాపముగా మారుతుందని. 430 సంవత్సరాలు ఐగుప్తు రాజు కానీ, ఫరో ఆ ఐగుప్తు ప్రజలు కానీ ఏ ధనమైతే దాచుకున్నారో ఇప్పుడు అదంతా కూడా దేవుడు కక్కిస్తున్నాడు. ఈ రోజున మీ కష్టం ఎక్కడైనా ఆగిపోతే ఓ రోజున దేవుడు కక్కిచ్చేలాగా చేస్తాడు. అవతల దగ్గర మీ రూపాయి మీకు ఇచ్చేలాగా చేస్తాడు ఆయన. ఎక్కడ రూపాయి ఆగిపోయినా, ఇశ్రాయేలీలకు ఆగిపోయిన ధనాన్ని దేవుడు వాళ్ళని కక్కించి మరి ఇశ్రాయేలీలకు ఇప్పిస్తే ఇస్రాయేలీలు గొప్ప ఆస్తితో బయలుదేరి అని మనం నిర్గమకాండం 11వ అధ్యాయంలో చూస్తాం. ప్రియమైన దేవుని బిడలారా, ఇంచుమించుగా 6 లక్షల మంది పైగా బయలుదేరారు. ఇశ్రాయేలీలతో పాటు ఐగుప్తీయులు కూడా బయలుదేరారట. కారణం, వారున్న 400 సంవత్సరాలలో ఇశ్రాయేలీలు ఐగుప్తీయులు చుట్టాలు అయిపోయారు. వీళ్ళ పిల్లలను వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ వాళ్ళని వీళ్ళు చేసుకోవటం, అందుకే ఇశ్రాయేల్లో మిశ్రమ జనాంగం అయిపోయారు. కనుక ఈరోజు ఆ పండగను ఆచరించటం వల్ల ఇశ్రాయేలు బయటికి రావడమే కాదు, గొప్ప ఆస్తితో వచ్చారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క మాటలని మనం లోబడినప్పుడు మన జీవితాలలో కూడా ఆయన ఒక అద్భుతాన్ని జరిగించగలిగిన దేవుడని మనము గమనించవలసి ఉన్నాము. ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు ఆ పస్కా పండుగను ఎలా ఆచరించాలి, ఎందుకు ఆచరించాలి, ఎలా తినాలి అని సిస్టమేటిక్గా చేశారు. ఈ రోజున ఆ యొక్క దీవెనను వారు చూడగలిగారు. ఈరోజు నూతన నిబంధన కాలంలో ఉన్న మనము ఆ పస్కా పశు ప్రభువైన యేసుక్రీస్తే దానిని ఆచరించడం ద్వారా ఆధ్యాత్మికంగా ఎంత బలపడతామో తెలుసా, ఎంతగా దీవించబడతామో, ఎంతగా ఆస్వాదించబడతామో. కనుక నేను మీ జ్ఞాపకం చేస్తున్నా, మారు మనసు పొందిన ప్రతి ఒక్కరూ, రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఆనాడు పస్కా రొట్టె లేదా పస్కా ఆ గొర్రెపిల్లను వారు తిన్నారు. ఈ రోజున ప్రభువైన యేసు క్రీస్తు మనం కలిగినటువంటి మనము, ఆయన మన కొరకు పస్కా పశువులాగా చనిపోయారు, రక్తాన్ని చిందించారు. దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం బల్లారాధనలో పాలు పంపులు పొందుతాం. దాని ద్వారా మీ కుటుంబానికి కానీ మీకు కానీ వాక్యమును నెరవేర్చిన వారు అవుతారు, జీవితాలలో గొప్ప ఆనందాన్ని పొందగలుగుతారు. కనుక ఇంతవరకు మీరు దాన్ని ఆలస్యం చేస్తున్నట్లయితే ఆ పస్కా, ఆ గొర్రెపిల్లని యేసుక్రీస్తుని ఆలస్యం చేస్తున్నట్లయితే బల్లారాధనలో పాల్గొనమని ప్రభు పేరిట మీ అందరికీ కూడా జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వేలాది వందనాలు. ఈ యొక్క ఉదయకాలమందు ఈ మాటలు విన్న ప్రతి కుటుంబాన్ని ప్రత్యేకంగా దీవించి దైవాశీర్వాదాలతో నింపండి. వారి వారి కుటుంబాలలో నెమ్మది కొరకు, అందరి ఆరోగ్యాల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి హృదయవాంఛలన్నీ కూడా తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, బిడ్డల యొక్క హస్తాన్ని మీరు పట్టుకోండి, మంచిగా ఎగ్జామ్స్ రాయించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, మీ వందనాలు, స్తోత్రాలు. ఈ దినం పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా బహుగా బహుగా దీవిస్తూ ఆశీర్వదిస్తూ మీరు మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు దేవుడు మిమ్మల్ని దీవించును గాక.